హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఈ రోజు డేట్ వచ్చేసి 28వ తారీఖు అండి, 8వ నెల 2024వ సంవత్సరం బుధవారం అండి. టైం వచ్చేసి 7:45 అయితే అవుతుంది. ఈ రోజు న్యూఢిల్లీ నుంచి ఒక కార్ను అయితే హైదరాబాద్ అయితే పంపుతున్నానండి. హైదరాబాద్ నుంచి బై రోడ్డు ఖమ్మం అయితే వెళ్ళింది. ఈ కార్ని ఒక వారం క్రితం మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. Hyundai i10 Magna variant 48,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, 1,70,000 రూపాయలు. 1,70,000 రూపాయలు ఇదే ఫిక్స్డ్ రేట్ అన్నాను. ఈ రేటుకి రామచంద్రపురం మండలం, ఈస్ట్ గోదావరి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ స్టేట్కి సంబంధించిన అన్న పేరు వచ్చేసి చరణ్ తేజ అన్న అయితే ఈ కారుని అయితే కొనుక్కోవడం జరిగింది 1,70,000 రూపాయలకి. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనం అండి. ఈ కార్ని 1,70,000 రూపాయలకి అమ్మాను. ఈ రోజు 28వ తారీఖు పంపుతున్నాను కంటైనర్ ద్వారా. ఇక్కడ న్యూఢిల్లీ నుంచి గురుగాం వెళ్ళింది, గురుగాం నుంచి కంటైనర్ ద్వారా హైదరాబాద్ వెళ్ళింది, ఆ నుంచి బై రోడ్డు ఖమ్మానికి అయితే వెళ్ళిద్దండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఖమ్మం మా కార్ బజార్ లో ఈ కారుని అయితే కారు ఓనర్ గారు అయితే తీసుకోవడం అయితే జరిగింది. i10 1,70,000 అమ్మాను. ఈ రోజు కారుకు సంబంధించిన కీస్ అనేది కంటైనర్ కి సంబంధించిన ఇక ఈయన మెయింటెనెన్స్ అనమాట, ప్రొపరేటర్ కిందకి అయితే వస్తారు సురేష్ అనమాట. సురేష్ కి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. దాదాపుగా ఇప్పుడు ఇచ్చినా సరే వీళ్ళకే ఇచ్చి పంపిస్తాను. చాలా జాగ్రత్తగా నీట్ గా తీసుకెళ్తారు. ఏదన్నా కోపం వచ్చినా కూడా అరుస్తా ఉంటారు, పడతా ఉంటారు. ఎందుకంటే నా మీద అభిమానంతో ఏ అరిసినా తిట్టినా ఏదన్నా సరే వీళ్ళకే ఇస్తా ఉంటాను. ఎందుకంటే చాలా చక్కగా తీసుకెళ్తా ఉంటారండి. ఇది ఈనాటి వీడియో. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను సింపుల్ గా చూడొచ్చండి. i10 simple గా చూపిస్తాను. ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో పెట్టింది. దాదాపుగా టైర్లు కూడా 70% టైర్స్ అయితే ఉన్నాయి. 1,70,000 రూపాయలకైతే అమ్మటం జరిగింది. సింపుల్ గానే చూపిస్తానండి, చూడొచ్చు. తక్కువ బడ్జెట్ లో చిన్న కారు. ఇదండి కారు వచ్చేసి. ఇగో 1,70,000 రూపాయలకు అమ్మటం జరిగింది. i10 Magna 48,000 కిలోమీటర్లు తిరిగింది. మీకు ఇంకెవరికైనా కార్లు కావాలన్నా కూడా ఇటువంటి కార్లు కాల్ చేయండి, ఇప్పిస్తానండి. కింద టైటిల్స్ నెంబర్స్ అయితే ఉంటాయి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై.